ఇదో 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 ఇదో, లేదులే, ఇదో ఇదిగో ఇదిగో. తీసుకో. వద్దా? వద్దపోతే పో, వద్దపోతే పో.
ఈలేదా కన్నమ్మ నాన్న? జెమ్స్ ఈలేదా నీకు? అలిగావా?
గోడదాలు తిట్రా.
అలిగావా కన్నమ్మా? కన్నమ్మ అలిగావా? ఈలేదా?
తీసుకోమా, ఇదిగో ఇదిగో. సరే.
ఈలా నాన్న నా.
ఇదిగో.
నీకు
ఇదిగో మీద.
నీకు అలగడం కూడా వచ్చా కన్నమ్మా? నీకు అలగడం కూడా వచ్చా కన్నమ్మ?
తీసుకో, వద్దులే ఇదిగో.
కన్నమ్మ, నీకు అలగడం కూడా వచ్చా? అరే భలే అలుగుతున్నావే.
తిను, తిను.
ఇంకా ఇంకా కావాలా?
ఇంకొకటి లాస్ట్, ఇంక లేదు ఈ రోజుకి, మళ్ళీ జలుబు వస్తుంది.
ఉండు. ఈలేదా నానా? నా బంగారుకి ఈలేదే. ఓ తల్లి, ఈలేదా? కొడదాం నాన్ని, దెబ్బ చెప్పు నాన్నకి. అయ్యో రామా.
ఇదో, ఇదో, లేదులే ఇదో.
ఈలేదు, అలిగావా?
లేదులే, ఇదో ఇదిగో, తీసుకో. ఏడొద్దు.
ఆ?